ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం.
అవును.
సాధారణంగా మనమేమనుకుంటాం, మంచి పనులు చేస్తే చాలు, అంతా మంచే జరుగుతుంది అని. కాని ఈరోజు మనం చర్చిస్తున్న మూలం Karma Cessation and Unconditioned Freedom అనే రచన ఒక ఒక రకంగా చెప్పాలంటే షాకింగ్ ఐడియాను ముందుకు తెస్తుంది.
అవును, కొన్నిసార్లు మనం చేసే మంచే మనల్ని బంధించవచ్చు అని.
అదే, ఈ ఆలోచన వినడానికి చాలా విచిత్రంగా ఉంది గదా. మంచి చెయ్యడమనేది విముక్తికి మార్గం కావాలి, కాని అది ఒక ఉచ్చుగా ఎలా మారుతుంది? అసలు కర్మ మరియు పునర్జన్మ చక్రం నుండి పూర్తిగా బయటపడాల్సిన అవసరమేముంది? ఈ చిక్కుముడిని ఒప్పుదాం.
ఇది నిజంగానే ఒక కీలకమైన ప్రశ్న. ఎందుకంటే మనం తరచుగా కర్మను మంచి, చెడు అనే రెండు గడల కింద చూస్తాం. కాని ఈ రచన ప్రకారం జ్ఞానోదయం కలగని మనసు చాలా చంచలమైనది.
హ్మ్.
సరైన అవగాహన లేనప్పుడు మన మంచి ఉద్దేశాలు కూడా తెలియకుండానే మనల్ని బంధించే సంకెళ్లుగా మారవచ్చు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
కరెక్ట్.
సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. జ్ఞానోదయం కలగని మనస్సు త్వరగా మారుతుంది అని ఈ మూలం చెబుతోంది. మంచి పనులు చేస్తున్నప్పుడు కూడా ఇదొక ఉచ్చుగా ఎలా మారుతుంది? అంటే ఇప్పుడు ఒకరు స్వచ్ఛమైన మనసుతో ఒకరికి సహాయం చేశారు అనుకుందాం.
ఉమ్.
దానివల్ల వారికి ఆనందం కలగడం సహజం కదా. ఆ ఆనందాన్ని అనుభవించడం కూడా తప్పేనా? అది ఎలా స్వార్థమవుతుంది?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్లు లేవనెత్తారు. సమస్య ఆనందాన్ని అనుభవించడంలో లేదు, ఆ అనుభూతికి అతుక్కుపోవడంలో ఉంది. ఈ రచన దీన్నే అనుబంధం అంటోంది. ఒక ఉదాహరణ చూద్దాం. మీరు ఆకలితో ఉన్నవారికి ఆహారం పెడతారు.
ఓకే.
అది గొప్ప కుశలకర్మ. వాళ్ళు మిమ్మల్ని దేవుడే వయ్యా అని పొగిడినప్పుడు మీకు కలిగే ఆ ఆనందం, ఆ గుర్తింపు, దానికి మీరు బానిసైపోతే.
ఓ, అర్థమవుతోంది. అంటే మళ్ళీ ఆ పొగర్త కోసమో ఆ ఆత్మతృప్తి కోసమో సహాయం చేయడం మొదలుపెడితే అప్పుడు సహాయం అనేది సేవగా కాకుండా మన అహాన్ని సంతృప్తిపరిచే సాధనంగా మారిపోతుందన్నమాట.
ఖచ్చితంగా. అక్కడే ఉచ్చు బిగుసుకుంటుంది. ఉద్దేశం మారిపోతుంది. స్వచ్ఛమైన కరుణ కాస్త నాకు మంచి పేరు రావాలి, నన్నందరూ మెచ్చుకోవాలి, ఈ పుణ్యం నాకే దక్కాలి అనే కోరికగా రూపాంతరం చెందుతుంది.
ఆ కోరిక తీరనప్పుడు నిరాశ.
అవును, తీరినప్పుడు దాన్ని కోల్పోతానేమోనన్న భయం. ఈ రచన చెప్పేది ఇదే. ఆ పట్టుదల వల్ల ఇది నాది, నాకే దక్కాలి అనే స్వార్థం, ఇంకా కావాలనే అత్యాశ పుడతాయి. ఇది తెలియకుండానే అకుశల కర్మకు దారితీసి మనం దేని నుండైతే తప్పించుకోవాలనుకుంటున్నామో అదే దుఃఖంలోకి తిరిగిలాగుతుంది.
వావ్! ఇది చాలా సూక్ష్మమైన విషయం. అంటే మంచి పనితో మొదలై మంచి ఫలితం వచ్చి ఆ ఫలితానికి అతుక్కుపోవడం వల్ల స్వార్థం పెరిగి అది మళ్ళీ దుఃఖానికి కారణమవుతుంది. ఇదొక విషవలయం లాంటిది.
అంతే.
మరి దీని నుండి బయటపడటానికి మార్గమేమిటి? కేవలం మంచి పనులు చేయడం పరిష్కారం కాకపోతే ఏమీ చేయకుండా ఉండాలా?
అక్కడికే వస్తున్నాం.
దీనికి పరిష్కారం పూర్తిగా భిన్నమైనది. ఆ పరిష్కారమే నిబ్బాణం లేదా నిర్వాణం. ఈ రచన దీనిని కర్మ ఫలిత చక్రానికి అతీతమైన ఆనందంగా వర్ణిస్తుంది.
అతీతమైన ఆనందం.
అవును, అది అనుబంధం నుండి పూర్తిగా విముక్తి పొందిన స్థితి. దానికి మంచి కర్మగాని చెడు కర్మగాని అవసరం లేదు. ఎందుకంటే అది కర్మల వల్ల పుట్టే ఫలితం కాదు. అందుకే ఈ రచన దానిని నిజంగా నమ్మదగినది మరియు పూర్తిగా హాని చేయని ఆనందం అని అంటుంది.
అంటే ఒక్కసారి దాన్ని అనుభవిస్తే దానిని నిలబెట్టుకోవడానికి మరే ఇతర కర్మ చేయాల్సిన అవసరం లేదన్నమాట.
కరెక్ట్.
అంటే మంచి కర్మ కూడా ఒక సైకిల్లో ఇరికిస్తుంది. మరి ఈ సైకిల్ నుంచి బయటపడటం ఎలా? కేవలం మంచి పనులు చేయడం పరిష్కారం కాకపోతే మరికొందరు అనుకునే శూన్యతలో లీనమవ్వడం సరైన మార్గమా? మన చుట్టూ ఉన్న ఆ విశాలమైన స్పృహ లేదా శూన్యతపై దృష్టి పెడితే చాలని కొందరంటారు కదా?
అవును, ఇది కూడా ఒక సాధారణంగా వినిపించే వాదన. కానీ ఇక్కడే ఈ రచన మరో లోతైన విషయాన్ని చెబుతుంది.
ఏమిటది?
మనం సాధారణంగా ధ్యానంలో అనుభవించే ఆ ప్రశాంతత, ఆ శూన్యత కూడా షరతులతో కూడుకునేదనే వాదిస్తుంది.
ఒక్క నిమిషం, అదెలా సాధ్యం? శూన్యత అంటేనే ఏమీ లేకపోవడం కదా. దానికి షరతులెలా ఉంటాయి?
ఆ మంచి ప్రశ్న. మనం దేనినైనా శూన్యతగా గ్రహిస్తున్నామంటే ఆ గ్రహింపు కూడా ఒక చర్యే. అది ఒక నిర్దిష్ట మానసిక స్థితిని ఏకాగ్రతతో పెంపొందించుకోవటం వల్ల కలిగే ఫలితం.
అంటే ఆ అనుభవం కూడా మన మనసు యొక్క సూక్ష్మమైన చర్యల మీద ఆధారపడి ఉంది.
అవును, అందుకే అది షరతులతో కూడుకున్నది. అది శాశ్వతం కాదు. ధ్యానం నుండి బయటకు రాగానే ఆ స్థితి మాయమవుతుంది.
ఇది వినడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. స్వేచ్ఛ కోసం బంధాలను అర్థం చేసుకోవాలి అనడం ఆ విచిత్రంగా లేదా? అంటే నిజమైన షరతులు లేని స్వేచ్ఛను కనుగొనడానికి మనం షరతులతో కూడిన మన ఎంపికల పట్ల మరింత శ్రద్ధ వహించాలా?
ఖచ్చితంగా. ఇదే ఈ మొత్తం చర్చలోని అత్యంత కీలకమైన పాయింట్. ఇది ఒక విరోధాభాసంగా అనిపించినా ఇదే మార్గం.
చెప్పండి.
షరతులు లేని దానివైపు మార్గం షరతులతో కూడిన దానిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం ద్వారానే సాధ్యం. మన చర్యలలో ఏది కుశలమైనది, ఏది అకుశలమైనది అనే దానిపై మనకు సున్నితత్వం పెరిగే కొద్దీ మన ఎంపికల వెనుక ఉన్న నిజమైన ఉద్దేశాలను మనం స్పష్టంగా చూడగలుగుతాం.
ఆ స్పష్టత పెరిగే కొద్దీ
అసలు ఏ ఉద్దేశం లేని, ఏ చర్య ప్రమేయం లేని ఒక స్థితిని గుర్తించడానికి మనం దగ్గరవుతాం.
ఇది నన్ను జ్ఞానోదయం పొందిన వ్యక్తి యొక్క స్థితి గురించి ఆలోచింపజేస్తోంది. వాళ్ళు పూర్తిగా ఉద్దేశాలను కలిగి ఉండటం మానేస్తారా? మరి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎలా జీవిస్తారు? వాళ్ళు కూడా పనులు చేస్తారు గదా?
అవును, ఈ రచన దీన్ని చాలా అందంగా వివరిస్తుంది. జ్ఞానోదయం కలిగే ఆ ఖచ్చితమైన క్షణంలో ఎటువంటి ఉద్దేశం, ఎటువంటి చర్య ఉండదు. అది కాలానికి, కారణకార్య సంబంధానికి అతీతమైన స్థితి.
కాని ఆ తర్వాత?
ఆ తర్వాత వారు తిరిగి ఇంద్రియ ప్రపంచంలోకి వచ్చినప్పుడు వారికి ఇంకా ఉద్దేశాలుంటాయి. వాళ్ళు పనులు చేస్తారు, మాట్లాడతారు, పాత కర్మల ఫలితాలను కూడా అనుభవిస్తారు.
అయితే వారికి మనకు తేడా ఏమిటి? వాళ్ళు చేసే పనులు కూడా కొత్త కర్మను సృష్టిస్తాయా?
ఆ ఇక్కడే ముఖ్యమైన తేడా ఉంది.
వాళ్ళు కొత్త ఉద్దేశాలు కర్మ విత్తనాలుగా మారకుండా నిరోధిస్తారు. ఈ రచన విత్తనాలను సృష్టించేటప్పుడే నాశనం చేయడం అనే అద్భుతమైన రూపకాన్ని ఉపయోగిస్తుంది.
విత్తనాలను సృష్టించేటప్పుడే నాశనం చేయడం.
అవును, వారి చర్యలకు భవిష్యత్తులో ఫలితాలు ఉండవు. ఎందుకంటే ఆ చర్యల వెనుక అహం లేదా నేను చేస్తున్నాను అనే అనుబంధంతో కూడిన ఉద్దేశం ఉండదు. వారి చర్యలు ఒక అద్దంలో ప్రతిబింబంలా ఉంటాయి.
అంటే అవి జరుగుతాయి, కాని అద్దానికి అంటుకోవు.
కరెక్ట్.
మరి మరణం తర్వాత ఏమి జరుగుతుంది? చాలామంది నిర్వాణాన్ని స్వర్గం లాంటి ఒక ప్రదేశంగా ఊహించుకుంటారు. కాని నిబ్బానం ఒక ప్రదేశం కాదని ఈ మూలం స్పష్టంగా చెబుతుంది. ఇది చాలామందికి గందరగోళంగా ఉండవచ్చు. వాళ్ళు ఎక్కడికి వెళతారు?
నిజమే. ఎందుకంటే మన ఆలోచనలన్నీ ప్రదేశం మరియు సమయం చుట్టూనే తిరుగుతాయి. ఈ రచన ప్రకారం కర్మ భవం లేదా ఉనికి యొక్క స్థితికి దారితీస్తుంది.
భవం.
భవం అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ఉనికి యొక్క స్థితి. ఉదాహరణకు మనుష్యలోకంలో ఉండటం ఒక భవం, దేవలోకంలో ఉండటం అనేది మరో భవం. మన కర్మలే మనం ఏ భవంలో ఉంటామో నిర్ణయిస్తాయి. అంటే మన కర్మలు మన అడ్రస్ను క్రియేట్ చేస్తాయన్నమాట.
ఓకే, అంటే కర్మ లేకపోతే అడ్రస్ కూడా ఉండదా? అంటే ఉనికి కూడా ఉండదా?
ఉనికిని నిర్వచించే ఆధారమే ఉండదు. అందువల్ల మరణం తర్వాత జ్ఞానోదయం పొందిన వ్యక్తిని ఉన్నాడు అనిగాని లేడు అనిగాని నిర్వచించలేము.
అలాగా?
ఎందుకంటే వారి గుర్తింపును, వారి అడ్రస్ను రూపొందించిన కర్మ ఇప్పుడు లేదు. బుద్ధుడు దానిని అంతిమ ఆనందం మరియు స్వేచ్ఛగా వర్ణించాడు. అది నిజంగా ఉంది అని చెప్పాడు, కాని దానికి నిర్వచనం ఇవ్వలేదు.
ఎందుకు?
ఎందుకంటే మన భాష, మన పదాలు అన్నీ షరతులతో కూడిన ఈ ప్రపంచానికి చెందినవి. షరతులు లేనిదాన్ని అవి వర్ణించలేవు.
ఇది చాలా తాత్వికంగా, మన అనుభవానికి దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రత్యక్ష అనుభవం అవసరమని ఈ రచన కూడా అంగీకరిస్తుంది. మరి దీన్ని వింటున్న వారికి దీనివల్ల ప్రయోజనమేమిటి? దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి?
అవును, ఇక్కడే ఈ రచన చాలా ఆచరణాత్మకంగా మారుతుంది. ఇది మనం గుడ్డిగా నమ్మాల్సిన సిద్ధాంతాలను చెప్పదు. బదులుగా మనం అనుసరించడానికి కొన్ని ఆచరణాత్మక పరికల్పనలను, అంటే వర్కింగ్ హైపాథసిస్ ను నిర్దేశిస్తుంది.
నంబప్రారి కంటే ఎక్కువగా మనం మన జీవితంలో పరీక్షించుకోవాల్సిన సూత్రాలు అన్నమాట.
అంతే.
ఆ పరికల్పనలు లేదా ప్రయోగ సూత్రాలు ఏమిటి?
మొదటిది, మన చర్యలు నిజమైనవి, వాటికి ప్రభావం ఉంటుంది. మనమన్న ఒక మాట గాలిలో కలిసిపోదు. రెండవది, మన చర్యలు మన ఎంపికల నుండి వస్తాయి, యాదృచ్ఛికంగా జరగవు.
మనం స్పందించే విధానాన్ని ఎంచుకోగలం.
కరెక్ట్.
మూడవది, మన ఉద్దేశాలను బట్టి ఆ చర్యలకు ఫలితాలు ఉంటాయి. మంచి ఉద్దేశం మంచి ఫలితాలను, చెడు ఉద్దేశం చెడు ఫలితాలను ఇస్తుంది. ఈ ఫలితాలు వర్తమానాన్ని, భవిష్యత్తును ఈ జీవితం తర్వాత కూడా ప్రభావితం చేస్తాయి.
మరియు అన్నింటికన్నా ముఖ్యంగా, మనం ఈ నమూనాలను నేర్చుకుని ఫలితాలను మార్చడానికి మన చర్యలను మార్చుకోవచ్చు. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన కదా?
అవును, అంటే మనం గతాన్ని మార్చలేకపోయినా దాని ప్రభావానికి బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. గతం నుండి మనం బాధపడతామా లేదా అనేది మన వర్తమాన చర్యలే నిర్ణయిస్తాయని ఈ రచన నొక్కి చెబుతోంది.
ఖచ్చితంగా. ఇదే ఈ బోధనల సారాంశం. మన గతాన్ని మార్చలేము, కాని దాని ప్రభావం నుండి మనల్ని మనం విముక్తులను చేసుకోగల శక్తి మన వర్తమాన చేతుల్లోనే ఉంది. ఈ సూత్రాలను అంగీకరించి వాటిని మన చర్యల్లో పరీక్షిస్తే దుఃఖాన్ని అంతం చేసే మార్గం తెరుచుకుంటుంది.
మనం చేసే ప్రతి పనిలో, మాట్లాడే ప్రతి మాటలో మన ఉద్దేశాన్ని గమనించడం ప్రారంభిస్తే ఆ మార్గంలో మొదటడుగు వేసినట్లే.
అంతే.
అలా కాకుండా ఈ సూత్రాలను తిరస్కరిస్తే, కర్మ అనేది లేదు, అంతా యాదృచ్ఛికం అనుకుంటే,
అప్పుడా మార్గం మూసుకుపోతుంది. ఒక సమస్య ఉందని అంగీకరించకపోతే దానికి పరిష్కారం ఎలా కనుగొంటాం? అందుకే ఈ రచన దీనిని ఒక సరళమైన, ఇంకా గంభీరమైన ఎంపికగా మన ముందు ఉంచుతుంది.
కర్మ యొక్క సంక్లిష్టత, దాని సూక్ష్మభేదాలు ఎన్నో ఉన్నప్పటికీ చివరికి ఎంపిక మనదే.
అవును. ఈ చట్రాన్ని ఒక ప్రయోగంగా స్వీకరించి ముందుకు సాగడమా, లేదా అక్కడే ఆగిపోవడమా?
మనం మంచి కర్మ యొక్క సూక్ష్మమైన ఉచ్చు నుండి షరతులు లేని స్వేచ్ఛ యొక్క స్వభావం మరియు నిబ్బాణం యొక్క నిర్వచించలేని స్థితి వరకు చాలా లోతైన విషయాలను చర్చించాం. ఈ మొత్తం చర్చలో ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును. ఇక్కడ కేంద్ర ఇతివృత్తం ఎంపిక మరియు ఉద్దేశం యొక్క అపారమైన శక్తి. మన చర్యలను, వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను మరింత సున్నితత్వంతో అర్థం చేసుకోవడమే చర్యకు అతీతమైన స్వేచ్ఛకు తాళంచెవి అని ఈ మూలాధారాలు సూచిస్తున్నాయి.
కేవలం గుడ్డిగా మంచి పనులు చేయడం కాదు, ఆ పనుల వెనుక మన మనసులో ఏం జరుగుతోందో గమనించడమే అసలైన సాధన.
నిజమే.
శ్రోతలకు ఆలోచించడానికి ఒక విషయాన్ని వదిలివేద్దాం. షరతులు లేని స్వేచ్ఛ వర్తమాన క్షణంలో మన ఎంపిక చేసుకునే స్వేచ్ఛకు చాలా దగ్గరగా ఉంది అని ఈ రచన పేర్కొంది. దీని గురించి ఆలోచిద్దాం. అంతిమ స్వేచ్ఛను ఏదో దూర ప్రదేశంలోనో భవిష్యత్తులో సాధించే స్థితిలోనో కాకుండా మనం ఇప్పుడు ఈ క్షణంలో చేసే తదుపరి ఎంపిక యొక్క స్వభావంలోనే వెతకడం ఎలా అనిపిస్తుంది?